ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెను. చనిపోయి తిరిగి బ్రతికాడు. ఎవరు? చిన్న కుమారుడు. చనిపోయాడా నిజంగానే? చిన్న కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికాడు అని. చనిపోయాడు అని అంటే చనిపోయాడా? చనిపోలేదు కదండి, చనిపోలేదు. అంటే ఏంటి అర్థము? దేవుని తండ్రి యొక్క ఇంటి నుండి విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రి యొక్క ఆజ్ఞలను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రి యొక్క సన్నిధిని, తండ్రి యొక్క కాపుదలను, తండ్రి యొక్క భద్రతను, తండ్రి యొక్క క్షేమాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? తన కొరకు, ఆ వ్యక్తికి ఉన్న ఆశలను బట్టి, చిన్న కుమారునికి ఉన్న దుర్వ్యసనాలను బట్టి. తనకు స్వేచ్ఛ లేదు తండ్రి దగ్గర కదండి. అన్ని సంవత్సరాలు కుమారుణ్ణి పెంచి పోషించాడు. ఆ కుమారునికి కావాల్సిన ప్రతి అవసరతలు తండ్రి తీర్చాడు. తండ్రికి ఖచ్చితంగా తెలుసు కుమారులకు ఏది క్షేమం ఇస్తుందో, ఏది భద్రతనిస్తుందో, ఏ మార్గంలో నడిపించాలో తండ్రికి ఖచ్చితంగా తెలుసు, ఆ ఇంటి యజమానికి ఖచ్చితంగా తెలుసు. అంతగా పెంచిన తండ్రి వద్ద నుండి ఆ కుమారుడు దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాడు. ఎంత బాధపడి ఉంటాడండి తండ్రి. అన్నీ సమకూర్చినప్పటికీ కూడా కదా, అన్నీ సమకూర్చినప్పటికీ, కావాల్సినవన్నీ సమకూరుస్తున్నప్పటికీ కూడా ఆ కుమారుడు తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాడు. తండ్రి సన్నిధిలో నుంచి దూరంగా వెళ్ళిపోవడమే చచ్చిన స్థితి. దేవుని సన్నిధిలో నుంచి దూరంగా వెళ్ళిన అనుభవమే చచ్చిన స్థితి. దేవుని ఆజ్ఞలను కాదనుకోవడమే చచ్చిన స్థితి కదండి. ఆత్మీయంగా బలహీనంగా ఉన్నాము అని అంటే, ఆత్మీయంగా మనము పడిపోతున్నాము అని అంటే అర్థం ఏంటి అని అంటే, దేవుని మార్గాలను మనం ఎంచుకోవట్లేదు, దేవుని మార్గాలను మనం హత్తుకోవట్లేదు, ఇష్టపడట్లేదు అని అర్థం.